ఇటీవల జరిగిన ఎన్నికల్లో ysrcp పార్టీకి 11 సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ కేంద్రంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి పట్టుపోలేదన్న అభిప్రాయం అయితే కూటమి నాయకుల్లో ఉంది. దీనికి కారణం ఏపీ Rajyasabha లో 11 ఎంపీ స్థానాలుంటే ఆ 11 వైసీపీ పార్టీవే కావడంతో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమికి ఈ 11 రాజ్యసభ ఎంపీలు కూడా అవసరం. అందుకే ఇంకా జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో పట్టు ఉందన్న అభిప్రాయం అయితే ఉంది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రాజ్యసభ ఎంపీల మీద కన్ను వేశాడు అంటూ ఇవాళ sakshi ఒక కథనం రాసుకొచ్చింది. అందులో రాజ్యసభ ఎంపీలకి ఒక్కొక్కరికి 40 నుంచి 70 కోట్లు ఇచ్చి కొనే ప్రయత్నం చేస్తున్నారు. రాజీనామా చేస్తే శాసనసభలో టీడీపీ ఎమ్మెల్యేల బలమే ఎక్కువ ఉంది కాబట్టి వెంటనే మళ్ళీ రాజ్యసభకి వెళ్లే అవకాశం కల్పిస్తామని ప్రలోభాలు పెడుతున్నట్టు రాసుకొచ్చింది. టీడీపీ పార్టీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి రాజ్యసభలో టీడీపీకి స్థానం లేకుండా పోయింది. కాబట్టి టీడీపీకి రాజ్యసభలో బలం లేకుండా పోయింది. ఇప్పుడు వైసీపీ ఎంపీలను కొని ఆ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ sakshi పత్రిక ఇవాళ కథనం రాసింది. ఇప్పుడు ysrcp పార్టీలో ఎంతమంది ఈ ప్రలోభాలకి లొంగుతారు అన్న చర్చ మొదలైంది. ఈ 11 మంది రాజ్యసభ సభ్యుల్లో ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వారంతా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు, ఆర్థికంగా కూడా బలంగా ఉన్నవారే. అందులో విజయసాయిరెడ్డి, yv subbareddy, గొల్ల బాబురావు వంటి నాయకులు కూడా ఉన్నారు. విజయసాయిరెడ్డి టీడీపీలోకి వెళ్లే ప్రసక్తే లేదు. yv subbareddy జగన్మోహన్ రెడ్డికి బాగా సన్నిహితుడు మరియు బంధువు కూడా. ఆయన కూడా వెళ్లే అవకాశం లేదు. గొల్ల బాబురావు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి తోడుగా ఉంటూ వస్తున్నారు. ఆయన కూడా వెళ్లే అవకాశం లేదు. ఇలా ఏదో కొంతమంది తప్పిస్తే మిగతా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితులు, ఇంకా ఆర్థికంగా కూడా బలమైన వారే కాబట్టి ఎక్కువ మంది వెళ్లే అవకాశం లేదు అన్న చర్చ కూడా వైసీపీ శ్రేణుల్లో నడుస్తుంది. ఒకవేళ నిజంగానే డబ్బులకు లొంగి మళ్ళీ పదవి వస్తుంది కదా అని పోతే వాళ్ళని మళ్ళీ రాజ్యసభ సభ్యులు చేసే ప్రసక్తే ఉండదు. చంద్రబాబు నాయుడు వాళ్ళని మోసం చేస్తాడు అంటూ కూడా వైసీపీ నాయకుల్లో చర్చ నడుస్తుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 23 మంది ఎమ్మెల్యేలను లాగేసుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు వైసీపీకి ఎలాగో తక్కువ ఉండడంతో వైసీపీ బలంగా ఉన్న రాజ్యసభ మీద ఆయన ఇప్పుడు దృష్టి పెట్టినట్టుగా ఉంది. సో మరి చూడాలి, డబ్బులకి అధికారానికి లొంగి పార్టీ మారతారా లేదా విశ్వసనీయత నిజాయితీకి కట్టుబడి జగన్మోహన్ రెడ్డితోనే కొనసాగుతారా అన్న విషయం కాలమే నిర్ణయించాలి.